దీని కాదురా తీసిపోదురా బిడ్డ. రారా చిన్నబాబు రారా. తమ్ముడికి ఒకసారి వాడే వాడు కూడా తవ్విండాను, వాడు ఘోరమైన చెమటలు పోసిండాడు. ఏ కొరకు కొరకు నువ్వు మొన్న కొరికింది ఇట్లా కాటైంది రే. ఇది నువ్వు చెప్తావు
కొరత అంటే ఇగో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కొరకవాలి.
అక్కడ కూడా వద్దు కానీ వీడికి ఒకసారి నాన్న అవి పిచ్చి పోరానికి నా పడితే పిచ్చి పనులు చేస్తావు అన్నీ, పిచ్చి పనులు చేస్తావేరా? చెప్తావా చెప్పవా? పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు అట్లా. మంచి పనులు మీ అమ్మ అయితే ఇప్పుడు ఎట్లా కొట్టుడు అట్లా కొట్టు, ఇక నేనంటే సపోర్ట్ ఊరుకున్నా ఇక.
చెప్తాను.
వీడు అప్పుడు బాబాయ్ ఉన్నప్పుడు ఘోరంగా తవ్వి తవ్వి అంతా పెట్టినాడా తమ్ముడే. తమ్ముడు వాళ్ళ బాబాయ్ నువ్వు నేను లేనులే. ఎవరెవర్రా పెట్టింది? నువ్వు బాబాయ్ ఇంకా అక్క, ముగ్గురే కదరా పెట్టింది, ముగ్గురే కదరా పెట్టింది. ఓ ఎందుకురా నా ఏడ్చేది? అమ్మ చెల్లి మీద వాటర్ పట్టి లేరు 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 లేరు. అక్క నువ్వు కూడా చెప్పుదురా అంటే వినవేరా. ఇప్పుడు చెప్తావా?
చెప్పనబ్బా,
మరి ఫస్ట్ అక్క చెప్పమంటావా? అక్కని అక్క తర్వాత చెప్తావా నువ్వు?
మూడు సార్లు అక్కడ చెప్పినబ్బా.
మమ్మీ ఇప్పుడు నువ్వు నువ్వు త్రీ త్రీ టైమ్స్ చెప్పినావు కదా, తమ్ముడు త్రీ టైమ్స్ చెప్పిన దాకా నువ్వు ఉండు. రారా రారా దా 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 డాడీ కాదు మమ్మీ కొంచెం తమ్ముడు త్రీ టైమ్స్ చెప్పిన దాకా ఉండరా. పట్టుకో పట్టుకో పట్టుకో, ఇటే చెప్తాను కాదు చెప్తే ఏమైంది మమ్మీ రాకముందు కేయాను
అదంతా వద్దు, పట్టుకో.
కింద పోతాయి మమ్మీ అవి. అబ్బా ఏ పోదా చెప్తావా? పోదాం రా పై పైకి వెళ్దామా? చెప్పు. నువ్వు ఫోర్ టైమ్స్ చెప్పురా, అక్క త్రీ టైమ్స్ చెప్పింది కదా, నువ్వు ఫోర్ టైమ్స్ చెప్పు. మమ్మీ కొంచెం పట్టుకో, తమ్ముడు చెప్పిందా పట్టుకో, పైకి ఎక్కినా పైనుంచి చెప్పు.
నా చేతులు పోతున్నాయి.
అవి ఒక్కసారి తమ్ముడు పక్కన కూర్చో, తమ్ముడు పట్టుకుంటాడు, నువ్వు తమ్ముడు పక్కన కూర్చో, తమ్ముడు ఫోర్ టైమ్స్ చెప్తాడు, నువ్వు ఇట్లా పట్టుకున్నావా? కొంచెం పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో తల్లి.
అరే ఎక్కురా, తొందర పోదాం. ఆగ, నాకు ఆ స్నానం చేయలే నేను, బయటికి పోయేది ఉంది మళ్ళీ. బయటకు వస్తావా రావా బండి మీద? మళ్ళీ బండికి నువ్వే ఉంటావు కదరా ముందు. ఉమ్, ఇప్పుడు చెప్పండి. ఆ, ఇటు చూడు తల్లి, మన దగ్గర పెట్టు. వావ్, ఎంత మంచిగా ఉన్నారా.